Hi friends, welcome to Devansh Study Circle. ఇదివరకే TS TET, అలాగే DSC, అలాగే MJP Gurukula ఇలా పలు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ఇదివరకే తెలుగును 3వ తరగతి నుంచి 6వ తరగతి వరకు మనం చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది. మీరు లైవ్లో చూడకపోయినా అవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో తెలుగు మొత్తం ఉండడం జరిగింది 6వ తరగతి వరకు. అలాగే సైన్స్ కూడా ఉండడం జరిగింది 8వ తరగతి వరకు. మొత్తం ఇంపార్టెంట్ యూనిట్స్ వారీగా ముఖ్యమైనటువంటి విషయాలు. ఓకే ఫ్రెండ్స్, సౌండ్ వినపడుతుందా ఫ్రెండ్స్ ముందుగా? Okay friends. Okay friends, నిన్న కొద్దిగా ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల మీ ముందుకు రాలేకపోయాను ఫ్రెండ్స్. ఈరోజు మనము 7వ తరగతి ప్రారంభించుకుందాం ఫ్రెండ్స్. 7వ తరగతి తెలుగు. మరి మొత్తం 7వ తరగతి తెలుగులో మనకున్నటువంటి లెసన్స్ 12 పాఠాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొదటగా చదువు, 2 నాయనమ్మ, 3 శతకసుధ, 4 అమ్మ జ్ఞాపకాలు, 5వ పాఠం పల్లె అందాలు, 6 ప్రేరణ, 7 శిల్పి, 8వ పాఠం గ్రామాలలో వేడుకలు క్రీడా వినోదాలు, 9వ పాఠం ఏ కులం, 10వ పాఠం సీత ఇష్టాలు, 11వ పాఠం స్త్రీలు పొంగిన జీవగడ్డ, 12వ పాఠం రాణి శంకరమ్మ. ఓకే ఫ్రెండ్స్, ఈ 12 పాఠాలు మనకు ఉండటం జరిగింది. అయితే ఇందులో మనకు కవి, రచయిత, అలాగే ఇతివృత్తం, అలాగే ప్రక్రియ, అలాగే ఇవన్నీ కూడా ఉంటాయి కదా. మనం వీటిని వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఫ్రెండ్స్ చదువు. ఈ యొక్క చదువు పాఠాన్ని రాసినటువంటి కవి పేరు కోరావి గోపిరాజు. కోరావి గోపిరాజు. ఇతివృత్తం విద్యా ఆవశ్యకత, తర్వాత ప్రక్రియ కథా కావ్యం. ఓకే ఫ్రెండ్స్, అలాగే రెండో పాఠం నాయనమ్మ. నాయనమ్మ పాఠాన్ని రాసింది ఇక్కడ కవి పేరు ఇవ్వలేదు, కాకపోతే ఇతివృత్తం మాత్రం వృద్ధుల పట్ల వైఖరి, కుటుంబ విలువలు, ప్రక్రియ కథానిక. నెక్స్ట్ మూడవ పాఠం శతకసుధ. ఈ శతకసుధను రాసింది శతక కవులు. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ 4 అమ్మ జ్ఞాపకాలు. అమ్మ జ్ఞాపకాలు ఈ యొక్క పాఠాన్ని రాసింది టి కృష్ణమూర్తి యాదవ్.
ఇతివృత్తం మాతృప్రేమ, ప్రక్రియ వచన కవిత. నెక్స్ట్ ఐదవ పాఠం పల్లె అందాలు. ఈ యొక్క పల్లె అందాలు పాఠాన్ని రాసిన కవి పేరు అచ్చి వెంకటాచార్యులు. ఇతివృత్తం గ్రామ సౌందర్య చిత్రణ, ప్రక్రియ కావ్యం. నెక్స్ట్ ఆరో పాఠం ప్రేరణ, కవి రచయిత ఏపీజే అబ్దుల్ కలాం. ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ ఆత్మకథ. నెక్స్ట్ ఏడవ పాఠం శిల్పి. శిల్పి పాఠాన్ని రాసింది గుర్రం జాషువా కవి. ఇతివృత్తం కళా సౌందర్యం, ప్రక్రియ ఖండకావ్యం. నెక్స్ట్ ఎనిమిదవ పాఠం గ్రామాలలో వేడుకలు, క్రీడా వినోదాలు. ఈ యొక్క పాఠాన్ని రాసింది దేవులపల్లి రామానుజరావు కవి గారు. నెక్స్ట్ ఇతివృత్తం సాంస్కృతిక విలువలు, ప్రక్రియ రేడియో ప్రసంగం. నెక్స్ట్ తొమ్మిదవ పాఠం ఏ కులం. ఈ యొక్క పాఠాన్ని రాసింది చెరబండరాజు. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ గేయం. 10వ పాఠం సీతా ఇష్టాలు. ఇక్కడ కవి పేరు ఇవ్వలేదు. ఇతివృత్తం బాలికా విద్య, ప్రక్రియ బుర్రకథ. నెక్స్ట్ 11వ పాఠం స్త్రీలు పొంగిన జీవగడ్డ, కవి రచయిత రాయప్రోలు సుబ్బారావు. ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. 12వ పాఠం రాణి శంకరమ్మ. ఇక్కడ ఇతివృత్తం చారిత్రక వీరగాథ, ప్రక్రియ గేయ కథ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ యొక్క మన ఏడవ తరగతిలో ఉన్నటువంటి 12 పాఠాలు, అలాగే ఈ పాఠాలను రాసిన రచయితల పేర్లు, అలాగే ఇతివృత్తము, ప్రక్రియ మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇందులో ఆరవ తరగతి తెలుగును నేను ఒక్కొక్క పార్ట్లో 3 పాఠాలు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్, ఒక్కొక్క పార్ట్లో. అయితే ఈ యొక్క ఏడవ తరగతి తెలుగును మాత్రం ఒక్కొక్క పాఠాన్ని ఒక్కొక్క అంటే పాఠం వారీగానే తీసుకొస్తాం ఫ్రెండ్స్, మీకు చూడడానికి వీలుగా. మీకు సపోజ్ ఈ ఒక పాఠం అయిపోయింది, మళ్ళీ రెండో పాఠం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. సో ఒక్కొక్క పాఠాన్ని తీసుకొస్తాం ఫ్రెండ్స్ ఒక్కొక్క వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ముందుగా ఏడవ తరగతిలో చదువు ఫ్రెండ్స్, చదువు పాఠం. ఈ యొక్క ప్రక్రియ కథాకావ్యం, ఇతివృత్తం విద్యా ఆవశ్యకత. చదువుతో మనం ఏదైనా సాధించవచ్చు ఫ్రెండ్స్. సో నేను ఈరోజు టీచర్గా అయ్యానంటే ఫ్రెండ్స్ చదువే. నేను పని చేశాను చేనులో కష్టపడి, నేను నా జీవితంపై రాసుకున్న కవిత్వాన్ని మీ ముందుకు వినిపిస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే చదువు యొక్క గొప్పతనాన్ని మీకు తెలియజేయాలి. చదువుతో అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. మనకు గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, డబ్బులు కూడా వస్తాయి ఫ్రెండ్స్. మన జీవనంలో మన అమ్మ నాన్నల ముఖంపై చిరునవ్వు కూడా వస్తుంది ఫ్రెండ్స్. చదువు వల్ల మనం అన్నీ సాధించవచ్చు ఫ్రెండ్స్.
నా యొక్క లైఫ్లో నేను రాసుకున్న కవిత్వాన్ని మీకు వినిపిస్తున్నా ఫ్రెండ్స్. నేను పని చేశాను చేనులో కష్టపడి, చదువుకున్నాను యాపల్గూడ సర్కారు బడిలో ఇష్టపడి. ఆదిలాబాదుకు వెళ్ళాను ఆటో ఎక్కి, ఆదిలాబాదులో తిరిగాను సైకిల్ దొక్కి. పాత బట్టలతో కాలేజీకి వెళ్ళాను బెకబెక, అక్కడ ఉన్నవారు చిన్న చూపు చూసి నవ్వారు పకపక. క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాను బెంచ్ మీద, welcome విషెస్ చూశాను బోర్డు మీద. క్లాస్ రూమ్లోకి వచ్చాడు సారు, అది చూసి సైలెంట్ అయ్యారు మా క్లాసు వారు. సారు చెప్పారు భవిష్యత్తు పోరు, పెరిగింది నాలో జోరు. సారు చెప్పారు భవిష్యత్తు పోరు, పెరిగింది నాలో జోరు, అయ్యాను బడి సారు, అయ్యాను బడి సారు. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి ఈ యొక్క చదువును మనం ఇష్టపడితే చదువు మనల్ని ప్రయోజకుల్ని చేస్తుంది ఫ్రెండ్స్. సో అందరూ ఇష్టపడి చదవండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రయోజకులుగా చదువు నిలబెడుతుంది మనం ఫ్రెండ్స్. ఓకే, సో ఈ యొక్క చదువు అనే పాఠాన్ని రాసింది ప్రక్రియ కథాకావ్యం, ఇతివృత్తం విద్యా ఆవశ్యకత, కవి కోరవి గోపిరాజు. ప్రస్తుత పాఠ్యభాగం కథాకావ్యం ప్రక్రియకు చెందినది. వివిధ కథల సమాహార కావ్యమే కథాకావ్యం. కథాకావ్యం అని దేన్ని అంటామంటే ఫ్రెండ్స్, వివిధ కథల సమాహార కావ్యమే కథాకావ్యం. కథాకావ్యంలో వస్తువు ప్రధానం. రమణీయ కథన విధానం కలిగిన కావ్యమే కథాకావ్యం. నీతిని, వ్యవహార దక్షతను, కార్యకుశలతను, ఉత్తమ గుణాలను పెంపొందించే కథలు కథాకావ్యంలో ఉంటాయి. ఉజ్జయిని రాజ్యాన్ని విక్రమార్కుడు, తర్వాత భోజరాజు పరిపాలించాడు. పాఠంలో ఉన్న విషయం, భోజరాజు విక్రమార్కుని యొక్క అనేక కథలను వినేవాడు. ఆ కథలలో కమలాకరుని కథ ఒకటి. కమలాకరుని తండ్రి పేరు త్రివిక్రముడు. విక్రమార్క మహారాజు యొక్క పురోహితుడు త్రివిక్రముడు. తండ్రి త్రివిక్రముడు చదువు గొప్పతనాన్ని తెలుపుతూ కమలాకరునిని మందలించే విధానం, కమలాకరునుడు మారిన పద్ధతిని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. కోరవి గోపిరాజు రచించిన సింహాసన ద్వాత్రింశిక చతుర్థ శ్వాసంలోనిది కథ. భోజరాజుకు 9వ సాలభంజిక ఈ కథను చెప్పింది. కొరవి గోపిరాజు. కొరవి గోపిరాజు 15వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన తల్లిదండ్రులు కామాంబిక, కసవరాజు. కవి గురించి, ఈయన నిజామాబాద్ జిల్లాలోని భీంగాల్ ప్రాంతానికి చెందినవాడు. ఈయన నాటి పల్లికొండ సంస్థానిధీశుడు మహారాజు రాణా మల్లన ఆస్థాన పండితుడు. ఈయన సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో ప్రవీణుడు. అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా కథలు చెప్పడం ఈయన ప్రత్యేకత.
విక్రమార్క మహారాజు యొక్క మంత్రి భట్టి. విక్రమార్క మహారాజు యొక్క సైన్యపాలకుడు గోవింద చంద్రుడు. విక్రమార్కుని యొక్క పురోహితుని పేరు త్రివిక్రముడు. త్రివిక్రముని కొడుకు పేరు కమలాకరుడు. కమలాకరమనగా జలాశయం. ఈ పాఠంలో కవి మూర్ఖుడిని సువాసన వెదజల్లలేని మోదుగు పువ్వుతో పోల్చాడు. సువాసన వెదజల్లలేని మోదుగు పువ్వు మూర్ఖుడు. భూమిపై విద్యకు సమానమైన ధనం మరొకటి లేదు. కమలాకరుడు కాశ్మీర్ దేశంలోని చంద్రకేతుడు అనే ఉత్తమ బ్రాహ్మణ గురువు వద్ద చేరి సేవ చేశాడు. విద్య నేర్చుకున్నాడు. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు ఎవరు నిందించినా కోపాన్ని తెచ్చుకోరాదు. దానిని ప్రేరణగా తీసుకొని ఎదగాలని ఈ పాఠ్యాంశం యొక్క భావం. కోపం చాలామంది అంటారు మనల్ని, కోపం తెచ్చుకోవద్దు. వేదాలు 4. అవి ఒకటి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. వేదాంగాలు 6. అవి న్యాయం, వైశేషికం, సాంఖ్యం, యోగం, మీమాంస, వేదాంతం. కన్నులు లేనివాడు అంధుడు కాడు, విద్య విహీనుడు అంధుడు. క్షేమేంద్రుడు. చదువని వాడగ్నుండగ్, చదివిన సది సద్వివేక చతురత గలుగున్. చదువగ వలయును జనులకు, చదివించెద నరియులొద్ద చదువును తండ్రి. పై పద్యం పోతన రాసిన భాగవతంలోనిది. ఓకే ఫ్రెండ్స్, ఇందులో అర్థాలు చూసుకుంటే శృంగాలతో అంటే కొమ్ములతో, తృణము అంటే గడ్డి, వక్త్రము ముఖం, పుత్రుడు కుమారుడు. ఓకే ఫ్రెండ్స్, పర్యాయ పదాలు. ధర అంటే భూమి, ధరణి, ఇలా. ఆత్మజుడు కుమారుడు, పుత్రుడు, తనయుడు. వనం అరణ్యం, విపినం, అడవి. శోకం దుఃఖం, ఏడుపు, బాధ. భాగ్యం అదృష్టం, సంపద, ఐశ్వర్యం. ఆత్మ మనస్సు, బుద్ధి, మది. కరుణ దయ, జాలి, సహృదయం. ఆసక్తి కోరిక, వాంఛ, ఇప్సితం. ఆత్మజుడు అంటే కుమారుడు, తనయుడు, పుత్రుడు. వక్త్రం అంటే ముఖం, వదనం, మోము. తస్కరుడు అంటే దొంగ, చోరుడు. ద్విజుడు బ్రాహ్మణుడు, బాపడు, భూసురుడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నానార్థాలు. కులం అంటే వంశం, శరీరం, ఊరు. నేర్పు నైపుణ్యం, పనితనం, సామర్థ్యం. వాలం తోక, తల వెంట్రుక, కత్తి. ప్రియం అంటే ఇష్టము, ఖరీదు. ధనం విత్తము, ఆస్తి, ఆవుల మంద. ఉత్తరం లేఖ, సమాధానం, ఒకే దుఃఖం అంటే నానార్థాలు వస్తాయి. గుణం స్వభావం, అల్లే త్రాడు. నెక్స్ట్ ఫ్రెండ్స్, వృత్పత్త్యర్థాలు. కమలాకరం కమలములకు ఆకారం, సరస్సు.
పుత్రుడు పున్నమ నరకం నుండి రక్షించువాడు పుత్రుడు. గురువు అజ్ఞానమనేడి అంధకారంను తొలగించువాడు ఉపాధ్యాయుడు. సౌజన్యం మంచితనంతో కూడిన స్వభావం. ఇవి ఫ్రెండ్స్ ఉత్పత్తి అర్థములు ఇందులో. నెక్స్ట్ ప్రకృతి వికృతులు. విద్య తెలుసు మీకు, విద్యే విద్య ప్రకృతి, విద్య వికృతి. భాగ్యం భాగ్యం. ఆశ ఆశ ఆశ. శాస్త్రం చట్టం. కుమారుడు కోమరుడు. ఆసక్తి అసక్తి. పశువు పశువు. రూపం రూపు. రాజు రేడు. కావ్యం కబ్బం. కథ కథ. పద్యం పద్యం. నెక్స్ట్ సందులు ఫ్రెండ్స్. సవర్ణ దీర్ఘ సంధి సూత్రం. ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘం ఏకాదేశమగును. కమలాకరం కమలా ప్లస్ ఆకారం ఆకారం సవర్ణ దీర్ఘ సంధి. గుణసంధి సూత్రం. ఆకారమునకు ఈ ఊరులు పరమగునప్పుడు క్రమముగా ఏవో ఆర్లు ఏకాదేశమగును. లోకోద్యమం లోకా ప్లస్ ఉద్యమం గుణసంధి. గుణోత్తరం గుణ ప్లస్ ఉత్తరం గుణసంధి. ఉత్వసంధి సూత్రం. ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి అగును. ఉత్తమును ఉత్తమముగు ఉత్తమముగు ఉత్తమము ఉత్తమముగు ఉత్తమము ప్లస్ అగు ఉత్వసంధి. చూడననుచు చూడను ప్లస్ అనుచు ఉత్వసంధి. భాగ్యం బిచ్చట భాగ్యంబు ప్లస్ ఇచ్చట ఉత్వసంధి. నెక్స్ట్ ఫ్రెండ్స్ సమాసాలు. పద్య గద్యములు పద్యమును గద్యమును ద్వంద్వ సమాసం. తల్లిదండ్రులు తల్లియును తండ్రియును ద్వంద్వ సమాసం. సంగీత నాట్య సాహిత్యాలు సంగీతమును నాట్యమును సాహిత్యమును సంగీత నాట్య సాహిత్యములు అంటే సంగీతమును నాట్యమును సాహిత్యమును బహుపద ద్వంద్వ సమాసం. మృదు భాష మృదువైన భాష విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. ఉత్తమ పుట్టుక ఉత్తమమైన పుట్టుక విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పరభూమి పరుల యొక్క భూమి షష్ఠీ తత్పురుష సమాసం. విద్యాదానం విద్య అనేది దానం రూపక సమాసం. కాశ్మీర దేశం కాశ్మీరము అను పేరుగల దేశం సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. కావ్య నాటకములు కావ్యమును నాటకమును ద్వంద్వ సమాసం.
గురునానతి, గురువు యొక్క ఆనతి, షష్ఠీ తత్పురుష సమాసం యొక్క వచ్చింది కదా. ప్రత్యయాలు విభక్తులను గుర్తించడం. ఇక్కడ ఉజ్జయిని రాజ్యానికి రాజు విక్రమార్కుడు. ఉజ్జయిని రాజ్యానికి రాజు విక్రమార్కుడు, కి ఉంది కాబట్టి షష్ఠి విభక్తి. చదువు నేర్వని వాడు పశువులతో సమానం, తో ఉంది కాబట్టి తృతీయ విభక్తి. తండ్రి మాటలను విని బాధపడ్డాడు, నువ్వు ఉంది కాబట్టి ద్వితీయ విభక్తి. నెక్స్ట్ అసమాపక క్రియలను గుర్తించడం. క్రియలు రెండు రకాలు, సమాపక క్రియ, అసమాపక క్రియ. పని పూర్తి అయితే సమాపక క్రియ, అసంపూర్తిగా ఉంటే అసమాపక క్రియ. సపోజ్ అమ్మ వంట చేసింది, సమాపక్రియ. కానీ అమ్మ వంట చేసి వడ్డించింది, ఇందులో అసమాపక్రియం చేసి. నెక్స్ట్ స్వప్న బజారుకు వెళ్ళి కూరగాయలు కొన్నది, ఇక్కడ అసమాపక్రియ వెళ్ళి. నెక్స్ట్ సంయుక్త వాక్యంగా మార్చడం. స్వప్న బడికి వెళ్ళింది, పూజ బడికి వెళ్ళింది. అప్పుడు మనం ఏం చేయాలి? స్వప్న పూజ బడికి వెళ్ళారు, సంయుక్తం, రెండు కలిపి ఒక వాక్యం మార్చాలి. ఈ రెండు సామాన్య వాక్యాలు మనం సంయుక్త వాక్యంగా మార్చినాం. పద్యవాక్యాలు చదవాలి, గద్య వాక్యాలు చదవాలి, పద్య గద్య వాక్యాలు చదవాలి. సంక్లిష్ట వాక్యంగా మార్చడం. శాస్త్రాలను చదివాడు, జ్ఞానాన్ని పొందాడు. దీని సంక్లిష్ట వాక్యం అంటే సంక్లిష్టంగా శాస్త్రాలను చదివి జ్ఞానాన్ని పొందాడు. పేద పిల్లలు చదువులు మానేశారు, కూలి పనులు చేస్తున్నారు. అప్పుడు సంక్లిష్ట వాక్యంగా పేద పిల్లలు చదువులు మానేసి కూలీ పనులు చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మొదటి పాఠం చదువు, కొరవి గోపిరాజు రాసిన ఈ యొక్క పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలన్నింటినీ మేము ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ రెండో వీడియోలో, ఏడవ తరగతి రెండో వీడియోలో మళ్ళీ మరొక రెండో పాఠం నాయనమ్మ పాఠ్యాంశాన్ని మొత్తం వివరంగా మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.